Hi, welcome to Manu Murthy channel.
ఇది old post office area.
ఈరోజు మీకు విశాఖపట్నంలో ఉన్న ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ ఏరియా చూపిస్తున్నాను, చూడండి.
ఇది మత్స్యకారుల ఏదో భవనం.
ఈ బిల్డింగు మత్స్యకారుల భవనం అంటండి.
ఇది సెయింట్ జోసెఫ్ చర్చ్.
ఆ బెల్ట్ ఇక్కడ ఒక
మీకు ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ జంక్షన్లో
చర్చు. అలా ముందుకెళ్తే
ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ అదేనండి.
బెల్ట్ చూడండి ఎలా కనిపిస్తుంది. దాని కింద నుండి బస్సులు వెళ్తుంటాయి, ఆర్టీసీ బస్సులు.
పోస్ట్ ఆఫీస్
ఇదేనండి post office, Indian postal service.
ఇది old post office.
చూసారా? ఇదంతా old post office, one town area. మీరు చూసే ఉంటారు. ఈ ఏరియా ఉదయం పూట సాయంత్రం పూట చాలా రష్గా ఉంటుంది. స్కూల్లో ఒకేసారి విడిచిపెడతారు. ఇక్కడ మంచి స్కూళ్ళు ఉన్నాయి.
Old post office చెప్పారు.
అలాగ ముందుకు వెళ్తే ఆడ రిజిస్టర్ ఆఫీస్ ఒకటి ఉంటుంది మనకి లెఫ్ట్లో. చూసారా? ఇది ఒకప్పుడు రిజిస్టర్ ఆఫీస్ అండి.
Old register office,
చాలా రష్గా ఉండేది.
old register office.
ఇప్పుడు పాడుబడిన బంగ్లాలాగా ఉంది, చూసారా? చుట్టుప్రక్కల ఏరియా అంతా చూడండి ఎంత బాగా డెవలప్ చేశారో. ఒకప్పుడు ఇలా ఉండేవి కాదు, ఇప్పుడు బాగున్నాయి. ఆ దారిలో వెళ్తే స్ట్రైట్గా వెళ్తే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్, పోర్ట్ ఏరియా అంత వస్తుందండి. ఇప్పుడు మీకు old post office bus stop area అంతా చూపిస్తున్నాను, చూడండి.
Old post office old post office bus stop.
ఉదయం పూట సాయంత్రం అయితే Full రష్గా ఉంటుందండి జనాలతో. స్టూడెంట్స్, హై స్కూల్ పిల్లలు అందరూ చాలా రష్గా ఉంటుంది.
ఇది girls high school.
Queen Mary high school ఏది ఉంది అది చూడండి.
బస్ స్టాప్ ఖాళీగా ఉంది. దాన్ని ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే పోర్ట్ ఏరియా నుంచి కాన్వెంట్ జంక్షన్కి వెళ్ళిపోవచ్చు.
ఇటువైపు వెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇలా వెళ్తే ఇది పోర్ట్ గోడ కాంపౌండ్ వాల్, ఇలా వెళ్తే మన
రైట్ తీసుకుంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళొచ్చు. చూడండి, అదే దారి.
ఇలాగ ఇటువైపు వెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్, మేరీమాత టెంపుల్, చర్చ్ వస్తుంది.
ఇక్కడి నుంచి వెళ్తే
అటువైపు నుండి ఇలాగా తీసుకుంటే
పోర్ట్ ఏరియాలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిపోవచ్చు.
మన పోర్ట్ ఏరియా.
ఈ కొండపైన 3 టెంపుల్స్ ఉన్నాయండి. ఒకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇవి చూడండి.
హలో,
లోపలికి వెళ్ళలేదు, బయట నుండి చూసాము. ఇది ఒకే కొండ మీద 3 గుడులు ఉంటాయి.
ఇలాగ ఇటువైపు వెళ్ళాలి.
వెంకటేశ్వర స్వామి టెంపుల్,
ఎంట్రన్స్ ఇది కొండ మీద ఉన్న ఇది విశాఖపూర్ మేరీమాత వందనం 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 వందనం.
మేరీమాత టెంపుల్కి వెళ్ళే ముందు మేరీమాత టెంపుల్ కొండపైన ఇలా వెళ్తే ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడు ముస్లిమ్స్ దర్గా ఒకటి ఉంటుంది. ఈ 3 కొండల మీద ఇవ్వండి చూసారా, దర్గా, మసీదు. ఒకే కొండ మీద 3 గుళ్ళు: వెంకటేశ్వర స్వామి టెంపుల్, దర్గా, మేరీమాత టెంపుల్, క్రిస్టియన్స్ నిర్మించారు. అయితే ఇప్పుడు 3 కొండలు కలిసి లేవు, వేరే వేరేగా ఉంటాయి. ఈ పోర్టోలు రైల్వే ట్రాక్లు వేసి రోడ్లు వేసి డివైడ్ చేసేసారు దేనికది. చూసారా, ఇది చూడవలసిన ప్లేసులు వెంకటేశ్వర స్వామి టెంపుల్, దర్గా, మేరీమాత టెంపుల్. మీరు ఎప్పుడైనా సరే ఖాళీగా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంతవరకు దర్గా చూసాము, ఇకపోతే మేరీమాత టెంపుల్ చూడండి.
మర్రి చెట్టు,
చాలా పెద్దది ఈ టెంపుల్, కొండపైన ఉంటుంది, చాలా బాగుంటుంది.
మేరీమాత టెంపుల్ ఇది విశాఖపట్నం కొండ మీద చాలా బాగా కట్టారు.
ఇక్కడికి డిసెంబర్ నెలలో లాస్ట్ వీక్, జనవరి ఫస్ట్ వీక్లో చాలామంది వస్తారు. మంచి పెద్ద పండగ కూడా అవుతుంది ఇక్కడ. చూసారా, చాలా బాగుంటుంది. క్రిస్టియన్స్ ఎప్పుడైనా ఎప్పుడు రాలేకపోతే ఇక్కడికి ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ క్యాండిల్స్ ముట్టిస్తున్నారు. మేబీ ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ క్యాండిల్ ముట్టించి ప్రేయర్ చేస్తారేమో. చూసారా, జనాలు తక్కువగా ఉన్నారు. అలాగే ఒకరు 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 చేరుతున్నారు. ఈరోజు ఆదివారం కదా, చాలా జనాలు వస్తారు. చూడండి, ఇది చర్చు పైన ఉంటుంది. ఇక్కడ ప్రేయర్ అవుతున్నట్టుంది చర్చ్ లోపల. మీకు బయట నుంచి చూపిస్తాను, చూడండి.
పక్కన లైట్ వస్తుంది.
చర్చు చాలా పెద్దది, చాలా బాగుంటుంది ఈ ఏరియా. బయట యేసుక్రీస్తు
చర్చ్ ఎంట్రన్స్.
ఇక్కడ నుంచి చూస్తే పోర్ట్ ఏరియా చాలా బాగా కనిపిస్తుంది. ఆ వ్యూ చూడండి ఎంత బాగుంటుందో. పోర్ట్, కోలు, వ్యాగన్స్ చాలా బాగుంటుంది. చూస్తున్నారా?
చూడండి, విశాఖపట్నం పోర్ట్ ఏరియా ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. చూసారా? చూసారా, సి యారాడ కొండ, ఇటువైపు టెంపుల్, మధ్యలో సీ. చాలా బాగుంటుంది ఈ ఏరియా. ఎప్పుడైనా మీరు వైజాగ్ వస్తే చూడడం మర్చిపోకండి, చాలా బాగుంటుంది చూడండి.
ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఒకే కొండ మీద 3 టెంపుల్స్ ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.